Good morning Andhra Pradesh. అనునిత్యం న్యూస్ కథనాలపైన, పేపర్లో వచ్చే న్యూస్ల విశ్లేషణ పైన మా BVM Andhra Pradesh ప్రత్యేక విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా ఈనాడుకు సంబంధించి, ఈనాడు పేపర్కి సంబంధించి ఏం వార్త వచ్చింది, ఆ వార్తకు సంబంధించి పూర్తి విశ్లేషణ చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం మేము. ఈనాడుకు సంబంధించి మొదట చూస్తే, మా చెల్లి అక్రమాలకు అమ్మ అండ జగన్మోహన్ రెడ్డి. తల్లి విజయమ్మను ముందు పెట్టుకుని తన పంతం తగ్గించుకోవడానికి చెల్లి షర్మిల అక్రమ చర్యలు పాల్పడుతున్నారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ NCLT Hyderabad బెంచ్కి నివేదించారు. వ్యవహారమంతా షర్మిల వెనక నుండి నడిపిస్తున్నారు. అమ్మపై ఒకప్పటి ప్రేమ, ఆప్యాయత ఇప్పుడు లేవు. న్యాయం కోసమే ఈ పిటిషన్లు NCLTకి నివేదించిన జగన్. సరస్వతి పవర్లో వాటాల వివాదం. సరస్వతి పవర్లో వాటాల వివాదం చూడండి. తల్లి విజయం ముందు పెట్టుకుని తన పంతం నెగ్గించుకోవడానికి చెల్లి షర్మిల అక్రమ చర్యలు పాల్పడుతున్నారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ NCLT Hyderabad బెంచ్కు నివేదించారు. సరస్వతి పవర్ వాటాల వివాదంలో తల్లి ఆవేదనను అర్థం చేసుకోగలనని, ఆమెపై గౌరవమని, అయితే చెల్లి వెనకుండి చేయిస్తున్న అక్రమాలను అడ్డుకోవడానికి పిటిషన్ వేశానని పేర్కొన్నారు. Saraswati power and industries private limited registration వాటాదారుల పేర్లను సవరించిన తమ వాటాలు
పునరుద్ధరించు.
తనంటూ జగన్, భారతిరెడ్డి క్లాసిక్ రియాలిటీలు పిటిషన్లు వేసిన విషయం విదితమే. ఇందులో విజయమ్మ దాఖలు చేసిన కౌంటర్తో పాటు సరస్వతి పవర్ డైరెక్టర్ చాగరి జనార్దన్ రెడ్డి వేసిన కౌంటర్లు తనను పిటిషన్ నుంచి తొలగించాలంటూ షర్మిల దాఖలు చేసిన పిటిషన్లపై జగన్ సమాధానం ఇస్తూ అఫిడవిట్ సమర్పించారు. షర్మిల అత్యాశ వల్లే అక్రమంగా వాటాలు బదలాయింపు జరిగింది. మొత్తం వ్యవహారానికి షర్మిల ప్రణాళిక ప్రకారం తల్లిని ముందుంచి నడిపించింది. వ్యక్తిగత రాజకీయ విభేదాలతో తల్లి ఇతరులను అడ్డుపెట్టుకుని వాటాలు బదలాయించడం వల్ల మాకు నష్టం వాటిల్లింది. హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నందున చెల్లితో పరిస్థితులు చేయి దాటిపోకుండా నేను భారతి అమ్మ ద్వారా చేస్తున్న ప్రయత్నాలు ఫలించలేదని జగన్ పేర్కొన్నారు. షర్మిల ఏ కంపెనీలోనూ పెట్టుబడి పెట్టలేదు, నిర్వహణలో భాగస్వామి కాలేదు, ఏ నష్టాలకు హామీ ఇవ్వలేదు, కంపెనీలపై నమోదైన కేసులను ఎదుర్కోలేదు. అయినా తల్లిని బలిపశువును చేసి మా వాటాలు లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. కంపెనీ చట్టంలో సెక్షన్ 59 కింద రిజిస్టర్లో పేర్లను మార్చినప్పుడు సరైన కారణం ఉంటే జోక్యం చేసుకుని పరిధి ట్రైబ్యునల్ కు ఉంది. ప్రతివాదులు ఈ పిటిషన్ తప్పుడు భాష్యం చెబుతూ దీనిపై ట్రైబ్యునల్ విచారించకుండా కుటుంబ వివాదంగా మార్చున్నారని జగన్ ఆక్షేపించారు.
ఆక్షేపించారు.
పథకం ప్రకారమే తప్పించాలన్న అభ్యర్థన. పథకం ప్రకారమే షర్మిల ఈ పిటిషన్ నుంచి తప్పించాలని కోరుతున్నారని జగన్ పేర్కొన్నారు. చెల్లి ఒత్తిడితో గిఫ్ట్ డీడ్లను అడ్డు పెట్టుకుని వాటాల అక్రమ బదలాయింపును తల్లి సమర్థించుకుంటున్నారన్నారు. గిఫ్ట్ డీడ్ ప్రక్రియ పూర్తి కాలేదు, వాటాల సర్టిఫికెట్లను మేము ఇంకా అమ్మకు అందజేయలేదు, వాటాలు బదలాయించలేదు. అసంపూర్తి గిఫ్ట్ డీడ్ వాటాలు బదలాయింపుపై పూర్తయినట్లు కాదు, చట్టపరంగా బదలాయింపు జరిగితేనే చెల్లుబాటు అవుతుందని వివరించారు. హైకోర్టు ఉత్తర్వులు అమల్లోకి భాగంగా NCLTలో పిటిషన్ వేసినట్లు తెలిపారు. ప్రస్తుత కేసులో బోర్డు డైరెక్టర్ అక్రమంగా వాటాల బదలాయింపును ఆమోదించారని, అయితే బోర్డు సమావేశం సమాచారం తనకు తెలియదంటూ ఒక డైరెక్టర్ పేర్కొన్నారని ట్రైబ్యునల్ దృష్టికి తెచ్చారు. సరస్వతి పవర్లో వాటాలను కోర్టు కేసులు పూర్తయ్యేదాకా అమ్మ వద్ద ఉంచామని, షర్మిల వల్లే విజయమ్మ ట్రైబ్యునల్ తప్పుదోవ పట్టిస్తున్నారని జగన్ పేర్కొన్నారు. ఇది అంటే మనం చూసుకోవచ్చు. ఎందుకంటే బంధాలు, బంధుత్వాలు, తల్లి ప్రేమ, చెల్లి ప్రేమ, అన్న ప్రేమ ఏ విధంగా ఉంటాయంటే పూర్తి స్థాయిలో ఇలా డబ్బుతో ముడిపడి ఉంటాయి, ఆస్తులకు సంబంధించి. అంటే ఇప్పుడు ఒకవేళ నిజంగానే దీంట్లో వాటాలు ఉన్నాయో లేదో, లేకపోతే అడిగారో లేదో మనకు తెలియదు. రిలేషన్షిప్ అనేది చాలా విలువైంది. ఈ సమాజంలో ఒక రిలేషన్షిప్ అనేది ఎంత విలువైందో అదందరికీ తెలుసు. మరి ఇట్లా గౌరవప్రదంగా మంచి మంచి పోస్టులో ఉండే వాళ్ళు, లేకపోతే మంచి మంచి స్థాయిలో ఉండేవాళ్ళు, మంచి మంచి స్థానంలో ఉండేవాళ్ళు ఒక రిలేషన్షిప్కి సంబంధించి మరి ఇంత కఠినంగా మారిపోతే రాబోయే తరాలకు కానీ, భావి తరాలకు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి తరాలకు కానీ ఏం మెసేజ్ ఇస్తా ఉన్నట్లు, ఆస్తులకు సంబంధించి సొంత చెల్లిని, ఆస్తులకు సంబంధించి సొంత అన్నని, అదే ఆస్తులకు సంబంధించి ఇద్దరు చెల్లి అన్న కలిసి అమ్మని ఇట్లా బాధ పెట్టడం, బయటికి లాగడం, ఇది ఒక మంచి మెసేజ్.
బాధ పెట్టడం.
ఎందుకంటే ఈ తరంలో విలువ ఉండేది ఓన్లీ డబ్బుకి, ఆస్తులకి తప్ప బంధాలకి, బంధుత్వాలకి విలువ లేదని చెప్పేసి మనం ఈ కథనాన్ని చూసుకోవచ్చు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అంటే సాక్షాత్తం మాజీ ముఖ్యమంత్రి, సాక్షాత్తం దివంగత నేత చనిపోయినారు రాజశేఖర రెడ్డి గారు, వారి భార్య, వారి కూతురు. వీళ్ళు ఉన్నత స్థాయిని అనుభవించి ఉన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చి ఈరోజు ఆస్తుల కోసము తన అమ్మ విజయం అడ్డు పెట్టుకొని షర్మిల గారు డ్రామా చేస్తున్నారని చెప్పి జగన్ గారు చెప్పడం, తనకు ఆస్తులు ఏమి ఇవ్వలేదు, బయట తోయేశారని చెప్పేసి షర్మిల గారు చెప్పడం, వీళ్ళిద్దరిని చూసి నేను ఇంకా ఎందుకు బతుకున్నాను అని చెప్పేసి విజయమ్మ గారు బాధపడడం చూస్తే ఆలోచించుకోవచ్చు. ఇది ఎంతకంటే అంత గొప్పగా బతికినటువంటి వారు ఇట్లా ఆస్తుల కోసము, డబ్బు కోసము మాట్లాడుకోవడం అనేది ఎంత విషాదమైనటువంటి ఘటన మనం చూసుకోవచ్చు. మరి ఇట్లాంటి వారు ఏం మెసేజ్ ఇస్తారు సమాజానికి? సమాజం పట్ల కావచ్చు, లేకపోతే వీరు నడిచే మార్గంలో కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు. ఏం సొంత ఇంట్లోనే ఇంత ప్రాబ్లమ్స్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు బయట చేంజ్ చేయాలనుకుంటున్నారు. సొంత చెల్లికి, సొంత అమ్మకి డబ్బులు వాటాల రూపంలో లేదని చెప్పి కోర్టుకు వెళ్ళడం, నిర్దాక్షిణ్యంగా మాట్లాడడం, వారి పట్ల నిర్లక్ష్య వైఖరి పాటించడం చూస్తే ఇంకా సొంత ఇంట్లోనే ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బయట వచ్చి ఏం చేయాలనుకుంటున్నారో ఆలోచించుకోవచ్చు. ఒకసారి చూడండి, సొంత చెల్లికి అమ్మని అడ్డు పెట్టుకొని మా చెల్లి నా పైన డ్రామాలు ఆడతామని చెప్పి కోర్టుకు పోయినారు. ఏదైనా పెద్ద విషయమా?
కూర్చొని మాట్లాడుకొని ఫ్యామిలీ విషయం ఇంత బయట పెట్టేది అవసరం.
కూర్చొని ఫ్యామిలీ విషయం, ఈ ఫ్యామిలీ విషయాన్ని కూర్చొని మాట్లాడుకొని చేసేది. ఎందుకంటే అన్న అంటే నాన్న తర్వాత నాన్న, చెల్లి అంటే కూతురు. మరి వీళ్ళు సమస్యని వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేస్తారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇంకేం న్యాయం చేస్తారు? మాకు వాటాలు లేవని చెప్పి కోర్టుకు పోవడం, అసలు గిఫ్ట్ డీడ్ లేదని చెప్పేసి కోర్టుకు పోవడం, మా అన్న నాకు ఇట్లా చేసి అని చెప్పి కోర్టుకు పోవడం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఒకసారి చూస్తున్నారు, ఇది చూసి ఆలోచించుకోండి. సొంత ఇంట్లో నేను ప్రాబ్లమ్స్ పెట్టుకొని సొంత ఇంట్లో నేను న్యాయం చేసుకోలేకుండా ఉన్నటువంటి వ్యక్తి సమాజం పట్ల ఇంకేం చేయాలనుకుంటారు?
కన్న ఇద్దరు బిడ్డల మధ్య ఆ తల్లి నలిగిపోవడం ఎంత బాధాకరం,
ఎంత, ఎందుకంటే సాక్షాత్తం ఇంట్లోనే ఇద్దరు ముఖ్యమంత్రులను చూసినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రుల్ని చూశారు ఇంట్లో. ఆమె ఆవేదన ఎవరు తీరుస్తారు ఈరోజు? ఆమెకి ఎంత ఆవేదన ఉంటుంది చూస్తే ఇంత బాధేస్తుంది. ఇప్పుడు ఇన్ని కోట్లు సంపాదించుకొని, ఇంత పేరు సంపాదించుకొని, ఇంత ఆస్తులు సంపాదించుకొని ఈ తల్లి ఎంత ఆవేదన చెందుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏమంటే, ఈ కథనం ద్వారా నేను చెప్పేది ఏమంటే, చిన్న జీవితంలో సర్దుబాటు చేసుకొని బంధాలని బంధుత్వాన్ని కలుపుకొని పోతే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఉండేది ఒకే జీవితం, మళ్ళంకా జీవితం రాదు. ఈ జీవితానికి కొన్ని బంధాలు బంధుత్వాలు మనతో చేర్చడం జరిగింది. వాటిని గౌరవించుకొని ముందుకెళ్ళాలి. ఈ ఆస్తులు ఈ డబ్బులపై మమకారం చంపుకొని ప్రేమ అనురాగాలతో ముందుకెళ్ళాలని చెప్పేసి ఈరోజు మార్నింగే ఈ న్యూస్ చూసి ఖచ్చితంగా మా BVM TV Andhra Pradesh వ్యూవర్స్కి చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అన్ని చూశారు. కాబట్టి ఇట్లాంటి విషయాలని, కుటుంబ విషయాలని ఇలా రోడ్డుపైకి తీసుకురావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కరెక్ట్ కాదు అని మా అభిప్రాయం.
కరెక్ట్ కాదు కూడా.
సో దీన్ని పాజిటివ్గా తీసుకోండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ చూస్తున్నట్లే మాకు మా వ్యూవర్స్ చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో ఆయన చూసుకోవాలా.
ప్రధాని నుంచి పాఠం నేర్చుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మనం మంచి పనులు చేయడంతో పాటు ప్రజలు మన వైపు ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. మనం అభివృద్ధి ఆకాంక్షలో మునిగిపోయి చేసే పని గురించి ప్రజలకు సరిగా చెప్పకపోతే వాళ్ళు మనకు ఓట్లు వేయకపోవచ్చు. అవును, ఒకసారి వేయలేదు కాబట్టి ఇప్పుడు గుర్తొచ్చింది.
మంచిగా గుర్తొచ్చింది అనమాట.
చేసే పని ప్రజలకు చెప్పుకోవాలి, అప్పుడే ఓట్లు పడతాయి. 2004, 2019లో అభివృద్ధి ఆకాంక్షల్లో మునిగి ఓడిపోయాను తప్పితే ప్రతిపక్షాలు ఓడించలేదు. మోదీ నాయకత్వంలో దేశం ఆకాశమే హద్దుగా దూసుకుపోవడం ఖాయం. రిపబ్లిక్ టీవీ చర్చ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు. మనం మంచి పనులు చేయడంతో పాటు ప్రజలు మన వైపు ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. మనం అభివృద్ధి ఆకాంక్షలో మునిగిపోయి చేసే పని గురించి ప్రజలకు సరిగా చెప్పకపోతే వాళ్ళు మనకు ఓట్లు వేయకపోవచ్చు. 2004, 2019లో నేను అభివృద్ధి పనుల్లో మునిగిపోవడం వల్ల, 2004, 2019లో నేను అభివృద్ధి పదంలో మునిగిపోవడం వల్ల, ఏం అభివృద్ధి పదం?
ఏ అభివృద్ధి పనిలో మునిగిపోవడం వల్ల
అభివృద్ధి పదం అంటే అభివృద్ధి పదంలో మునిగిపోవడం వల్ల ఓడిపోయాను తప్ప ప్రతిపక్షాలు ఓడించలేదు.
ఓడిపోయాను.
ఈ విషయంలో నేను ప్రధాన మంత్రిని అభినందిస్తున్నాను. ఆయన తాను అనుకున్న పనులు చేయడమే కాకుండా స్థిరత్వాన్ని కొనసాగిస్తున్నారు. విధానాలు అభివృద్ధి సుస్థిరంగా కొనసాగుతున్నాయి.
విధానాలు దేశం అభివృద్ధి.
ఇది ఎన్నో సమస్యలను పరిష్కరించింది. ఎన్నికల్లో ఓడిపోకూడదన్న పాఠాన్ని నేను ప్రధానమంత్రి నుంచి నేర్చుకున్నా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. జాతీయ వార్తా ఛానల్ రిపబ్లిక్ టీవీ ఢిల్లీలో గురువారం నిర్వహించిన ప్లీనరీలో లిమిటెస్ ఇండియా అంశంపై చర్చలో ఆయన మాట్లాడారు. దేశంలో హద్దులు లేని అవకాశాలు రాబోతున్నాయి. మారుమూల కూర్చున్న ప్రపంచ స్థాయి వ్యవస్థను నడిపే వెసులుబాటు మనకుంది. అందువల్ల దీన్ని అసాధ్యంగా భావించద్దు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని ముందడుగు వేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. భవిష్యత్తులో ప్రతిదీ సాంకేతిక ఆధారంగా నడుస్తుంది కాబట్టి అందరూ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని పేర్కొన్నారు. రాజకీయ జీవితంలో జైలుకి వెళ్లడంతో పాటు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న అంతే బలంగా కోలుకొని ప్రత్యర్థులను చావు దెబ్బ తీయడానికి ప్రేరణిచ్చింది అంశాలేంటని ప్రయోక్తి అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు.
భారత్కు భవిష్యత్తులో హద్దులు ఉండవని నేను భావిస్తున్నాను. నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ 2047 నాటికి ఒకటి లేదంటే రెండో స్థానానికి చేరుకుంటుంది.
ఏ విషయంలో?
దేశం ఆకాశమే హద్దుగా దూసుకుపోవడం ఖాయం. ప్రపంచవ్యాప్తంగా భారతీయులు నంబర్ 1 స్థానంలో ఉంటారు. కావాలంటే ఈరోజు నేను చెప్పిన మాటలు రాసి పెట్టుకోండి. ప్రస్తుతం మనమంతా యాదుల గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా వారు అత్యంత ప్రభావం చూపే స్థితిలో ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రపంచంలోని ఏ సంపన్న నివాస ప్రాంతాలకు వెళ్ళి చూసినా అది భారతీయులదే అవుతోంది,
అవుతుందని గర్వంగా చెప్పగలను.
గర్వంగా చెప్పగలను. అమెరికాలోని భారతీయులు సగటు ఆదాయం అక్కడున్న మిగతా దేశాల వారి కంటే రెట్టింపు. మళ్ళా రెట్టింపు ఉంటే మళ్ళా ట్రంప్ ఆయన ఎందుకు పంపించేస్తాడు?
ఇది
ప్రస్తుతం దేశానికి సరైన సమయంలో సరైన నాయకుడు మోదీ ఉన్నారు. మంచిదే.
కలిసినారు కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి
టెలికాం రంగంలో అతిపెద్ద విప్లవం అదే. నేను కాలానికి ముందు ఆలోచిస్తుంటా. 1995లో ఎవరు IT గురించి మాట్లాడినప్పుడే నేను మాట్లాడా. అప్పుడు కొందరు ఎగతాళి చేశారు. కానీ నేను చేస్తున్నది మంచిదేనని నిశ్శబ్దతతో నమ్మకంతో కొనసాగించాను. ఈ దేశంలో ఒకప్పుడు టెలికాం రంగం బిఎస్ఎన్ఎల్ గుత్తాధిపత్యంలో ఉండేది. ముగ్గురు ప్రధానమంత్రులతో పోరాడి తర్వాత అంతిమంగా వాజ్పేయి టెలికాం రంగంపై నియంత్రణ ఎత్తేశారు. ఆ రంగంలో వచ్చిన అతిపెద్ద విప్లవం అదే. 2004లో నేను ఎన్నికల్లో గెలిస్తే ఇప్పటికీ హైదరాబాద్ పరిస్థితి మరోలా ఉండేది.
అప్పుడు నేను ఏర్పాటు చేసిన అద్భుతమైన
అప్పట్లో నేను ఏర్పాటు చేసిన అద్భుతమైన ఎకో సిస్టమ్ ఇప్పటికీ పనిచేస్తుందని తెలిపారు ఆయన. కష్టపడ్డారు.
అంటే నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు ఎన్డీఏ కూటమితో కలిసి ఉన్నాం కదా, ఎన్డీఏ కూటమి మనం ఆహ్వానించింది కదా, మనం పోయిదాం కదా అని మాట్లాడడం మంచిదే. ఎందుకంటే ఐకమత్యంతో ముందుకెళ్తున్నారు, మేము కాదని చెప్పట్లేదు, చాలా మంచిది.
అంటే నాలుగు చేతులు కలిస్తేనే ఏదైనా ఒక బరువు మోయగలమని,
ఎస్, ఇక్కడ మనం చూసుకోవాల్సిన పాయింట్ ఏమంటే 2004 2019లో నేను అభివృద్ధి పనుల్లో మునిగిపోవడం వల్ల ఓడిపోయాను తప్ప ప్రతిపక్షాలు ఓడించలేదు. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్. 2004 2019లో నేను అభివృద్ధి మునిగిపోయానంటే సార్, మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు రాజధాని కూడా లేదు సార్. మీరు చూసుకోవాలి సార్, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, మంచి మంచి కంపెనీస్ లేవు, నిరుద్యోగులు ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయేసి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి సార్. మీరు 2019లో 2004లో మీరు గౌరవప్రదమైన సీఎం పీఠాన్ని చేరుకున్నారు సార్. చేరుకున్న తర్వాత ఆంధ్ర రాష్ట్రం డెవలప్మెంట్ ఏమైంది సార్? పోలవరం పెండింగ్లో ఉంది. పోలవరం మా చిన్నప్పటి నుంచి పోలవరం గురించి వింటానే ఉన్నాం, పూర్తి కాలేదు. ప్రత్యేక హోదా రాలేదు, మనకి క్యాపిటల్ సిటీ లేదు. ఇంకోటి ఏమంటే మన మెయిన్ సిటీలో ఇప్పటికీ మెట్రో లేదు సార్. విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఎక్కడ కానీ మెట్రో లేదు సార్ ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ అభివృద్ధి మనం ఏం చేసినాం సార్? చూసుకోవాలి సార్. అభివృద్ధి అంటే ఏంది? ఓట్లు వేసుకోవడం. మీరే చెప్పారు, ఓట్ల గురించి మాట్లాడారు. ఈ పాయింట్ చూస్తే చేసే పని ప్రజలకు చెప్పుకోవాలి, అప్పుడే ఓట్లు పడతాయి. అంటే మీరు ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నారు సార్, అభివృద్ధి కోసం కాదు.
అభివృద్ధి కోసం కాదు.
మీరు ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నారు. మీరే చెప్పినారు ఓట్లు పడతాయి అంటే మీరు నెక్స్ట్ టైం ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఓట్లు పడతాయి అంటే నెక్స్ట్ మనం ఎట్లా ఓట్లు పెంచుకోవాలా ప్రజలు చెప్పి అని మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు సార్. ఎందుకంటే రాజకీయ పరంగా మీకు ఓట్లు అవసరం, మేము కాదని చెప్పట్లేదు. మరి అభివృద్ధి ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? మీరు కానీ మిగిలిన ముఖ్యమంత్రులు కానీ చేసిన అభివృద్ధి ఒక్క చోట చూపించండి సార్. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే ఏంది? మొన్న వరదలు వచ్చి విజయవాడ కొట్టుకోపోయింది, అది అభివృద్ధి. అవును సార్, అది అభివృద్ధి. ఇప్పటికీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడ చూసినా ఇప్పటికీ గవర్నమెంట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం లేకుండా చాలీ చాలని డబ్బులు పెట్టుకొని ఎంతమంది చనిపోతున్నారు సార్ బయట హాస్పిటల్కి వెళ్ళేసి. మరి అభివృద్ధి ఎక్కడ జరిగింది? ఏ విషయంలో అభివృద్ధి జరిగింది? ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీల కంటే ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ పాఠశాలలు చాలా పుట్టుకొచ్చినాయి సార్. మరి నిరుపేద కుటుంబంలో పుట్టిన వారు చదువు గవర్నమెంట్ ఇచ్చే బాధ్యత లేదా? నిరుపేదలకి మెరుగైన వైద్యం అందించే బాధ్యత గవర్నమెంట్ కాదా? ఎక్కడ సార్ ఇప్పటికీ రోడ్లు లేకుండా ఉండే ఊరు ఉండే, ఇండ్లు లేకుండా ఉండే మనుషులు ఉన్నారు, సరైన వైద్యం లేకుండా, సరైన చదువు లేకుండా ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఇది మన అభివృద్ధి.
వైద్యం అంటే గుర్తొచ్చిందన్న ఒక మాట. ఇప్పటికీ అర్ధరాత్రిలో ప్రభుత్వ హాస్పిటల్కి వెళితే అసలు అక్కడ డాక్టర్లే ఉండటం లేదు.
ఎస్, అది మన అభివృద్ధి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏదంటే ఇది.
అర్ధరాత్రిలో గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్కి వెళితే అసలు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఆ రాత్రిలో అసలు డాక్టర్లు అనే వాళ్ళు అక్కడ కరువు అయిపోయి ఉంటారు.
ఎస్, అది సార్ మనం చేసిన అభివృద్ధి. మీరు చెప్పిన అభివృద్ధి 2004, 2019లో నేను అభివృద్ధి పనుల్లో మునిగిపోవడం వల్ల, అది కూడా మీరు మునిగిపోయినారు అభివృద్ధి పనుల్లో మునిగిపోవడం వల్ల ఓడిపోయాను తప్ప ప్రతిపక్షాలు ఓడించలేవు సార్.
ప్రతిపక్షాలు ఓడించలేదు.
నాకు చిన్న డౌట్ సార్, మీరు 2004, 2019లో అభివృద్ధి పనులు మునిగిపోవడం వల్ల ఓడిపోయాను తప్ప అని చెప్పారు. ఇప్పుడు మీరు ఏం చేసినారని చెప్పి మిమ్మల్ని గెలిపించారు సార్ ప్రజలంతా. ఇప్పుడు మీరు ఏం చేసినారని మిమ్మల్ని గెలిపించినారు. ఒకే పాయింట్ సార్, అభివృద్ధి అనేది మనం చెప్పుకుంటే రాదు సార్, ఆటోమేటిక్గా మనకు కనిపించాలి. మాటల్లో వచ్చేది అభివృద్ధి కాదు సార్, కంటికి కనిపించేది అభివృద్ధి. మరి అభివృద్ధి ఎక్కడ ఉందో మాకు అయితే తెలియదు సార్. కొన్ని చేసే పనులు అయితే చూసేదానికి వినేదానికి బాగుంటాయి తప్ప చూసేదానికి కనిపించవు. అదేనా సార్ అభివృద్ధి అంటే? దయచేసి మా రిక్వెస్ట్ ఏమంటే, ఎవరు మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం మాకైతే లేదు సార్. ఎందుకంటే ఒక మీడియా పరంగా క్వశ్చన్ చేయాలి, ఆ రైట్ మాకు ఉందనే ఉద్దేశంతో మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాము. మీరు పాజిటివ్గా తీసుకొని స్పందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం లేదు. గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి, గవర్నమెంట్ కాలేజీకి సంబంధించి ఒక నిబద్ధత, ఒక ప్రణాళిక లేదు. ఇప్పటికీ కూడా ప్రైవేట్ రంగంలో ప్రైవేట్కి సంబంధించి ప్రోత్సాహం ఎక్కువగా ఉంది. ఎందుకు ఇవంతా అంటే government hospital 24 hours doctors facility ఎందుకు కల్పించలేదు? కల్పించినా కూడా మెరుగైన వైద్యం అంతా ఉందా గవర్నమెంట్ హాస్పిటల్లో? కానీ అసలు అంబులెన్స్ సౌకర్యం మనకు అందుబాటులో కరెక్ట్గా వస్తుందా? మరి ఇవంతా పరిశీలించండి సార్, ఇవంతా పరిశీలించండి, ఇవన్నీ చూడండి, ఏది వాస్తవాలు ఏది అభివృద్ధి చూడండి ఒకసారి. మనకి పెట్టుబడి పెట్టడానికి రావట్లేదు, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రత్యేక హోదా లేదు, మనకు ఒక క్యాపిటల్ సిటీ లేదు సార్. ఒక దౌర్భాగ్యం, ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు దాకా క్యాపిటల్ సిటీ ఫిక్సిబుల్ చేయలేదు ఇంకా. మరి ఏం అభివృద్ధి చేసినారు అందరూ?
అభివృద్ధి ఏం చేసినారు? ఇట్లా చెప్పుకోవడానికే తప్ప చూడడానికి అభివృద్ధి కనిపించదు సార్, మనకి కనిపించదు. కనిపించాలంటే ఫస్ట్ మనం అభివృద్ధి చేయాలి కదా. ఏదో మేనిఫెస్టోలో పథకాలు పెట్టేసినాం కదా, మీకు డబ్బులు ఇస్తాం, మీకు అవి ఇస్తాం, మీకు ఇవి ఇస్తాం. ప్రజలు చాలా కష్టపడుతున్నారు సార్ బతకడానికి. కాబట్టి ఇస్తామంటే ఆస్తో ఓట్లు వేస్తారు తప్ప వాళ్ళ బాధలు మీకు చెప్పుకోలేరు, తెలియదు ప్రజలకి.
వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకి తెలియదండి, ప్రజల భవిష్యత్తు వాళ్ళకి తెలియదండి.
ఒక విన్నపం దీనివల్ల మేము చెప్తున్నాము, ఆలోచించండి. ఒక నిజమైన నాయకుడిని ఎన్నుకోకపోతే, ఒక నిజమైనటువంటి వ్యక్తికి ప్రోత్సాహం ఇవ్వకపోతే 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం ఇంకా ఇల్లు లేకున్నా, తిండి లేకున్నా, మెరుగైన వైద్యం లేకున్నా, మెరుగైన చదువు లేకున్నా అనుభవిస్తున్నాం కష్టాలు. సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. ఇంకా 77 సంవత్సరాలు కూడా ఇదే రిపీట్ అవుతుంది. మనం ఆలోచించాలి, నిజమైన నాయకుడు ఎవరు, నిబద్ధత కలిగిన నాయకుడు ఎవరు, ఎవరిని ప్రోత్సహిస్తే మన భవిష్యత్తు మారుతుంది, మన భావితరాల భవిష్యత్తుకు ఎవరు బాటేస్తారని చెప్పి ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మాటల్లో చెప్పేసి అభివృద్ధి పనుల్లో మునిగిపోవడం వల్ల ఓడిపోయానంటే ఏం అభివృద్ధి పథం చేసినారు సార్? చెప్పండి, అభివృద్ధి ఏం చేసినారు? మన ఆంధ్రప్రదేశ్లో బతకాలంటే కష్టాలు పడుతున్నారు సార్, సరైన సౌకర్యాలు లేకుండా ఇప్పటికీ.
మెయిన్ వెనుకబడి ఉన్న జిల్లాలు ఏమన్నా ఉన్నాయంటే ఈ రాయలసీమ జిల్లాలే ముఖ్యంగా తీసుకుంటే రాయలసీమ సంబంధించి
చూసుకోండి సార్, రాయలసీమ సంబంధించి చాలా వెనుకబడి ఉన్నారు సార్.
ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంతో కూడా రాయలసీమకు సంబంధించి దేని దేనికి ఎంతెంత కేటాయించారు రాయలసీమకు సంబంధించి.
కాబట్టి రాయలసీమ, కోస్తాంధ్ర అంతా మన ఆంధ్రప్రదేశ్ కలిసి ఉంటుంది. దయచేసి మా రిక్వెస్ట్ ఏమంటే, ఇట్లా అభివృద్ధి పదంలో మునిగిపోయినాం అందరిని చెప్పేదానికంటే ప్రజలే మిమ్మల్ని గుర్తించి ప్రజలే మీకు నిజంగా ఓట్లేసే విధంగా చేసుకోవాలంటే నిజంగా అభివృద్ధి చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్ మెరుగుపరచండి, గవర్నమెంట్ స్కూల్ కాలేజ్ మెరుగుపరచండి, మంచి రోడ్లు వేయండి, ఉద్యోగాలు కల్పించండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించండి, స్వయం ఉపాధి కింద అందరికీ పనులు కల్పించండి. అవును సార్, పనులు లేకపోతే ఎట్లా బతుకుతారు మనుషులు? మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాటిలో బతికేదానికి కాదు సార్ ఎవరికి. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు మేనిఫెస్టోలో ఇచ్చే కార్యక్రమాలకి మనుషులు బతకలేరు. తాత్కాలికమైనటువంటి భవిష్యత్తు కోసము మేనిఫెస్టో అనేది ఉపయోగపడుతుంది తప్ప జీవితకాలానికి ఉపయోగపడదు. కాబట్టి గుర్తించుకొని ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తాను. ఇది సెకండ్ కథనం.
ఇక్కడ తీసుకున్నట్టయితే గంజాయి నియంత్రణకు డ్రోన్ సాంకేతికత. గంజాయి నియంత్రణకు డ్రోన్ సాంకేతికత. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు, గంజాయి సాగు నియంత్రణకు డ్రోన్ సాంకేతికతను వినియోగిస్తున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. గత 9 నెలల్లో 70,000 కిలోల గంజాయి ధ్వంసం చేశామన్నారు. 9 నెలల్లో శాసన మండలిలో మేడం గారు, హోమ్ మినిస్టర్ గారు చెప్పారనమాట.
వీళ్ళు వచ్చి
ఈడ తీసుకున్నట్లయితే రాష్ట్రంలో మారక ద్రవ్యాలు, గంజాయి సాగు నియంత్రణకు డ్రోన్ సాంకేతికతను వినియోగిస్తున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. గత 9 నెలల్లో 70,000 కిలోల గంజాయి ధ్వంసం చేశామన్నారు. శాసన మండలిలో గురువారం సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు.
గంజాయి సాగుపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపడంతో 90% తగ్గిపోయింది. డ్రోన్ల సాయంతో సాగు ప్రాంతాలను గుర్తించి ధ్వంసం చేస్తున్నాం. అయితే ఒడిశా నుంచి భారీగా వస్తోంది. దీన్ని నియంత్రించేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో ఇటీవల విశాఖలో భేటీ అయ్యాం.
విశాఖలో భేటీ
పొరుగు రాష్ట్రాల డీజీపీలతో త్వరలో సమన్వయం సమావేశం చేపిస్తాం, నిర్వహిస్తాం.
నిర్వహిస్తాం. ఓకే.
గంజాయి సాగుకు ప్రత్యామ్నాయంగా
ఫలసాయాన్ని ఇచ్చే
ఫలసాయాన్నిచ్చే 46 లక్షల మొక్కలను మన్యం ప్రాంతంలో పెంపకానికి అందించాం. గంజాయి పండించిన, నిల్వ చేసిన, కొన్న, రవాణా చేసిన నేరమే. వారిపై నార్కోటిక్స్ చట్టం కింద కేసులు పెడతాం, ఆస్తులు జప్తు చేస్తాం. కొన్ని చోట్ల మాదక ద్రవ్యాలకు బదులు కొన్ని రకాల మందులు ఇంజెక్షన్స్ ద్వారా తీసుకుంటున్నట్లు సమాచారం వచ్చింది. కడప చుట్టుపక్కల అలాంటి 150 హాస్పిటల్స్ ను గుర్తించాం.
హాట్ స్పాట్లను గుర్తించాం.
డ్రగ్స్ నియంత్రణకు విద్యా సంస్థల్లో ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేసి విద్యార్థుల్లో అవగాహన కల్పిస్తున్నాం.
డ్రగ్స్ ఇది ఎందుకంటే ఈ గంజాయి లేకపోతే అక్రమ లిక్కర్ రవాణా దీని గురించి రోజు పేపర్ చూస్తూ ఉంటాం మనం. ప్రతిరోజు పేపర్లో గంజాయికి సంబంధించి కానీ అంతర్రాష్ట్ర మద్యానికి సంబంధించి కానీ చూస్తూ ఉంటాం. పోలీసులు పట్టుకుంటారు, మీడియా ముందు చూపిస్తారు, అది చూస్తూనే ఉన్నాం మనం. అంటే ప్రతిరోజు చూస్తూనే ఉంటాం, ప్రతిరోజు చెప్తానే ఉంటారు తప్ప దీనిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి ఎవరు పూనుకుంటారు? ఏదో ప్రశ్నలు అడిగినారు కాబట్టి ఇక్కడ చూడండి మేడం గారు ఏమంటే, రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు గంజాయి సాగు నియంత్రణకు డ్రోన్ సాంకేతికతను వినియోగిస్తున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. గత 9 నెలల్లో 70,000 కిలోల గంజాయి ధ్వంసం చేశామన్నారు. శాసన మండలిలో గురువారం సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. అంటే శాసన మండలిలో సభ్యులు అడిగిన దానికి గంజాయి గురించి చెప్పడం జరిగింది. మరి నిజంగానే ఈ గంజాయిని అక్రమ రవాణా చేసేదానికి ఆపేస్తామంటే ఇప్పటి వరకు, ఎందుకంటే మేడం టీడీపీకి సంబంధించిన మంత్రి 2004 నుంచి 2019 వరకు దీన్ని పూర్తి స్థాయిలో ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు పక్క రాష్ట్రం నుంచి గంజాయి వస్తా ఉంది, వాళ్ళు డీజీపీతో మాట్లాడతామని చెప్పారు కదా. ఈ 9 నెలల కాలంలో దీని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ప్రశ్న అడిగితే మేడం మాట్లాడినారు, హ్యాపీ చెప్పినారు, హ్యాపీ. కాకపోతే పూర్తి స్థాయిలో ఈ గంజాయికి సంబంధించి ఎంతమంది విద్యార్థులు వాళ్ళ విలువైన జీవితాన్ని నాశనం అయిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈ కాలేజీలకు సంబంధించి కావచ్చు, కాలేజీల్లో డ్రగ్స్కి అలవాటు అయిపోయేసి విద్యార్థులు ఎంతమంది చనిపోతున్నారు. మరి వీరి కోసం ప్రత్యేకమైన అవగాహన కార్యక్రమాలు ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు? కాలేజీలో అవగాహన కార్యక్రమాలు ఇప్పుడు దాకా ఎందుకు నిర్వహించలేదు? ఇప్పుడు కల్పిస్తామంటే ఎక్కడ కల్పించినారు?
ఇప్పుడు కల్పిస్తుంది.
ఎవరు కల్పించినారు?
పెద్ద పెద్ద కాలేజీల్లో డ్రగ్స్ అలవాటు అయిపోయేసి పిల్లల జీవితాన్ని నాశనం చేసుకునేస్తా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేక చట్టాలు ఎందుకు తీసుకురాలేకపోయినారు ఇప్పుడు దాకా? అప్పుడు వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇద్దరిని మేము ప్రశ్నిస్తున్నాం. విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకునే డ్రగ్స్ కి సంబంధించి పూర్తి స్థాయిలో నియంత్రించడానికి అవగాహన కార్యక్రమాలు ఎందుకు చేపట్టారు ఇప్పుడు దాకా? అంటే దీని నుంచి ఏమన్నా లబ్ధి పొందేదానికి ప్రయత్నిస్తున్నారా? దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి శాఖ కావచ్చు, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? దయచేసి, ఎందుకంటే ఇట్లాంటి వాటిపైన అవగాహన కల్పిస్తూ జీవితం గురించి, వారి మంచి భవిష్యత్తు గురించి అవగాహన కార్యక్రమాలు కాలేజీల్లో కల్పిస్తే తప్ప, అవేర్నెస్ కల్పిస్తే తప్ప ఇట్లాంటి వాటిపైన పూర్తి స్థాయి నిలిపేదానికి కాదు.
అవేర్నెస్ తీసుకోవాలి,
దయచేసి మేడం, మీరు స్పందించిన ఇప్పటికైనా చాలా హ్యాపీ.
ఇంకా.
మీరు చెప్పారు విద్యార్థుల అవగాహన కల్పిస్తున్నామని చెప్పి, కల్పిస్తున్నాం కాదు మేడం, రోజే కల్పించండి. దీనికోసమే ఒక సబ్జెక్ట్ పెట్టండి, కాలేజీలో అయినా స్కూల్లో అయినా దీనికోసం సబ్జెక్ట్ పెట్టండి. ప్రత్యేకమైనటువంటి ఒక టీచర్ని పెట్టండి, ప్రత్యేకమైన ఒక లెక్చరర్ని పెట్టండి. పెట్టి ప్రత్యేకమైన అవగాహన, మార్నింగే పోతానట్లే జీవితం అంటే ఏమి, జీవితంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా డెవలప్ కావాలి, టెక్నాలజీ పరంగా ఏ విధంగా ఉండాలి, టెక్నాలజీ ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, వీటిపైన అవేర్నెస్ కల్పించి ఈ డ్రగ్స్ వాడితే జీవితం ఏమైపోతుంది, మద్యం చేస్తే జీవితం ఏమైపోతుంది, వీటిపైన ప్రత్యేకమైన క్లాస్ పెట్టండి మేడం. అవగాహన కల్పిస్తున్నాం కాదు మేడం, కల్పించాలి, కల్పించండి, ప్రతిరోజు కల్పించండి అవగాహన, అవేర్నెస్ క్యాంపులు పెట్టండి. రాండి, గౌరవప్రదంగా ఉన్నటువంటి మీరు హోంమంత్రి స్థానంలో ఉన్నారు కదా, మీరే వచ్చి కాలేజీలో అవగాహన కల్పించండి మేడం, చెప్పండి, తప్పేముంది. రోజు సంబంధిత శాఖ పోలీసు అధికారులను పంపించండి, కాలేజీలు పంపించి ఈ డ్రగ్స్ వల్ల జీవితాలు ఏ విధంగా వెళ్ళిపోతాయి, డాక్టర్లు పంపించండి, చెప్పండి జీవితం అంటే ఏంది, ఎట్లా ఎఫెక్ట్ పడుతుంది, ఏమైపోతుంది అని చెప్పేసి ప్రతిరోజు కల్పిస్తే ఖచ్చితంగా నియంత్రించు మేడం. మనిషి అనుకుని చేయకుండా ఉండేదంతా ఏం లేదు కదా. సో ఇప్పుడు స్పందించారు, చాలా హ్యాపీ. దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో మీరు ఏ స్థాయిలో గంజాయి సాగుని నియంత్రిస్తారో, మీరు ఏ స్థాయిలో విద్యార్థులకు అవగాహన కల్పిస్తారో చూద్దాం. మా BVM Andhra Pradesh ఛానల్లో ప్రత్యేకమైన కథనాల గురించి విశ్లేషణ కార్యక్రమం చేస్తుంటాం మేము. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మీరందరూ మాకు ఇంకా సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ అందరి ఆదరణ, మీ అందరి ఆశీస్సులు ఉంటే మేము రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి ఒక వార్తా కథనాల పైన విశ్లేషిస్తూ అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమాలు ఎన్నో చేస్తామని కోరుకుంటూ మీ అందరికీ have a nice day. Thank you.